Hi everyone, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా చాలా బాగున్నాము. సో ఈరోజైతే మా డాడీ అలాగే మా అన్నయ్య కలిసి ఈ చిన్న చేపలను అయితే తీసుకొచ్చారు గైస్. చూస్తున్నారు కదా, ఈ పాడైపోయిన దోమతెరలను తీసుకొని అయితే వెళ్ళి ఈ చేపలను అయితే తీసుకొచ్చారు. సో ఇంకా వచ్చేసి ఈ చిన్న చేపలను అయితే మా అమ్మగారు అయితే క్లీన్ అయితే చేస్తున్నారు గైస్. ఈ వీడియో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వీడియోని లాస్ట్ వరకు అయితే చూడండి గైస్. ఇంకా మీలో ఎంతమందికి ఈ చిన్న చేపలంటే ఇష్టమో కూడా కామెంట్ చేయండి. సో ఈ చిన్న చేపల్ని క్లీన్ చేయాలంటే చాలా అంటే చాలా టైం అయితే పడుతుంది గైస్. మా అమ్మగారు ఎంతో శ్రమతో అయితే ఈ చిన్న చేపలను అయితే క్లీన్ చేస్తున్నారు. ఇంకా వచ్చేసి పెద్ద చేపల కన్నా కూడా ఈ చిన్న చేపలు టేస్ట్ ఎక్కువగా ఉంటాయి. అలాగే హెల్త్కి కూడా చాలా అంటే చాలా మంచిది ఫ్రెండ్స్. ఇంకా వచ్చేసి మీలో ఎంతమంది ఈ వర్షాకాలంలో మీకు దగ్గరలో ఉండే వాగులు కానీ చెరువులకు కానీ వెళ్ళి ఇలా చేపలను తెచ్చుకొని తిన్నారో కామెంట్ చేయండి. ఇంకా ఈ విధంగా అయితే మా అమ్మగారు ఈ చిన్న చేపలను కొద్దిగా సాల్ట్ అనేది యాడ్ చేసి ఇలా క్లీన్ అయితే చేసేసారు గైస్. చూస్తున్నారు కదా ఎంత తెల్లగా మెరిసిపోతున్నాయో. చాలా అంటే చాలా నీట్ అండ్ క్లీన్గా మా అమ్మగారు అయితే క్లీన్ చేసి పెట్టారు. అలాగే కర్రీ కూడా ప్రిపేర్ చేస్తారు మా అమ్మగారు. చాలా అంటే చాలా టేస్టీగా అయితే ఉంటుంది. సో గాయస్, మీలో ఎంతమందికి చిన్న చేపలు అంటే ఇష్టమో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.